ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీకు బాగా ఇష్టమైన బంధం ఎవరైతే నీకు దూరమయ్యారని అనుక్షణం నువ్వు తల్లడిల్లిపోతున్నావో, కన్నీళ్లు పెట్టుకుంటున్నావో, ఇక సరిగ్గా వాళ్ళనే నీకు దగ్గర చేస్తున్నాను. అవును బిడ్డ, ఇది నిజం. నీకైన బంధాన్ని నీకు దగ్గర చేయబోతున్నాను. ఎవరైతే నీ నుంచి దూరంగా వెళ్ళిపోయారో, ఎవరైతే నువ్వు వద్దు అని నిన్ను దూరం పెట్టేశారో వాళ్ళందరినీ కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నమ్మి విను బిడ్డ. నీ జీవితాన్ని మార్చి నీ జీవితంలో ఇక నేను ఆనందాన్ని శాశ్వతంగా అక్కడే ఉంచాలి అని నిర్ణయం తీసేసుకున్నాను. ఇందులో ఎలాంటి మార్పు లేదమ్మా. ఇక నువ్వు కంగారు పడకు. నా బిడ్డకిక అదృష్ట గడియలు మొదలయ్యాయి. ఇక నీ గుండెల్లో ఉన్న దిగుల్ని మొత్తం కూడా పూర్తిగా దూరం చేసేయమ్మా. అలానే నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం నీ బాబా ఇస్తారు, విను అని బాబాగారైతే చెప్తున్నారండి. బాబాగారు ఇంతలా మనకి చెప్తున్నారంటే ఖచ్చితంగా దీని వెనుక ఒక అర్థం, పరమార్థం అయితే ఉంటుంది. మరి బాబాగారు మన కోసంగా తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటి, ఎలాంటి వార్తను చెప్పబోతున్నారో స్వయంగా మన తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఇక నీకైన బంధాన్ని నీకు దగ్గర చేయబోతున్నానమ్మా. అవును తల్లి, ఇక నీ గుండెల్లో ఉన్న బాధలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాను. నీ బంధం ఎలా ఎప్పుడు రాబోతుందో నీకు తెలియకుండా నీ ముందుకు వచ్చేస్తుంది. నిన్ను ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. సంతోషమేగా? ఇప్పుడు నీ మనసు నుండి శాశ్వతంగా కొందరు దూరం అయిపోయారు కదా. ఆ బంధం గురించే కదా నువ్వు ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నావు. మరి వాళ్లే నీ దగ్గరకు చేరుకుంటారా లేదా అని అనుక్షణం కృంగిపోతూ ఉన్నావు. ప్రతిరోజు నీ Sai దగ్గరకు వచ్చి నా పాదాల దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. భయపడకు తల్లి, నీ మనసులో ఉన్న భారమంతా కూడా నేను దించేస్తాను. అందుకే కదా నీ Sai ఉన్నది. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టి, బాధ పెట్టి, హేళన చేసి వెళ్ళిపోయారో ఇక వాళ్లే వాళ్ళ తప్పు తెలుసుకుని నీ కాళ్ళ దగ్గరకు వస్తారమ్మా. ఇది జరుగునా లేదా అన్న అపనమ్మకం మాత్రం వద్దు. నీ బంధం నీకు ఎంతో ముఖ్యమని నాకు కూడా తెలుసు.
అందుకే నీ బాబా ఆ బంధాన్ని నీకు చేరువ చెయ్యాలి అని నిర్ణయం తీసేసుకున్నారు తల్లి. నువ్వు నీ సాయిని నమ్ముతావు కదా, ఇక దిగులెందుకు, హాయిగా ఉండు. నువ్వు నీ బాబాని పదే పదే అడుగుతున్నావు, బాబా నేను మీపై ఎనలేని ప్రేమను చూపుతున్నాను కదా, కొండంత ఆశలను పెట్టుకున్నాను కదా, మిమ్మల్నే నమ్ముతున్నాను కదా, మరి నేను కోరిన ఆ బంధాన్ని నాకు దగ్గర చేయడం లేదు ఏంటి Sai అని అంటున్నావా? ఇక ఆ రోజులన్నీ ముగిసిపోయాయమ్మా, నీకైన రోజులు వచ్చేశాయి. ధైర్యంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదు తల్లి. నీ బంధాన్ని బలపరుచుకోవడానికి ఎదుటి వ్యక్తులు కూడా అదే ప్రేమ అనేది నీతో చూపించినప్పుడే కదా ఆ బంధం శాశ్వతంగా బలంగా ఉంటుంది చెప్పు. మరి వాళ్లేమో నీ గురించి, నీ విలువ, నీ ప్రేమ తెలుసుకోకుండా నీ నుంచి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు నీ విలువను తెలుసుకొని నీకు దగ్గరవబోతున్నారు. నీ మనసు నిండా సంతోషాన్ని నింపడానికి, నీకు మంచి స్వచ్ఛమైన ఆనందమైన జీవితం అందించడానికి వాళ్ళు నీ వెనక రావాలనుకుంటున్నారు. ఇక నువ్వు నిరుత్సాహపడకు తల్లి. నువ్వు ఇన్ని రోజులు పెట్టిన ప్రార్థనలకు, నువ్వు నన్ను మొక్కిన మొక్కులకు, అలానే నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకానికి ప్రతిఫలంగా నీ బాబా ఇచ్చే గొప్ప బహుమతి ఇది. నిన్ను అపార్థం చేసుకున్నారని, వాళ్ళు వెళ్ళిపోయారని అదే కదా నీ బాధ. నువ్వేదో ఒక మాట అంటే వాళ్ళ మనసు నొచ్చుకుంది, అందుకే వాళ్ళు నా నుంచి వెళ్ళిపోయారు, అందుకే నన్ను దూరం చేసుకున్నారు అని ఇదే కదా నీ దిగులంతా. భయపడకు, వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి నీతో ఆనందంగా గడుపుతారు. నీ నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నారు కదా, అది అస్సలు సాధ్యం కాదమ్మా. ఎందుకంటే నీ ప్రార్థన నీ తండ్రికి చేరింది, అది నా పాదాల దగ్గర ఉంది తల్లి. అది జరగకుండా ఉంటుందా చెప్పు? నా బిడ్డ ఆనందాన్ని నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? ఖచ్చితంగా నా బిడ్డల ఆవేదనను, కన్నీటిని నేను తుడుస్తాను. ఎవరైతే నిన్ను హేళన చేసి, అవమానించి, నిందించి నీ నుంచి వెళ్ళిపోయారో ఇక వాళ్లే వాళ్ళ తప్పు తెలుసుకుని క్షమించమని నీ దగ్గరకు వస్తారు. నీ గొప్పతనాన్ని అర్థం చేసుకుని నీ ముందుకు వస్తారు తల్లి. అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు కదా. ఇక ఆ రోజు అనేది అతి కొద్ది రోజుల్లోనే రాబోతుంది తల్లి. నీ నిజాయితీ, నీ మంచితనం వాళ్ళకి తెలియజేయబోతున్నాను. ఏది ఏమైనా సరే తల్లి, ఇవి నేనే చేయడం లేదు. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకం, నీ నిజాయితీయే ఇవన్నీ జరిపిస్తుంది. ఏ నిందైతే నీ మీద వేసి దూరమయ్యారో అవంతా అపార్థాలని, అబద్ధాలని తెలుసుకుని దగ్గరవుతారు.
నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. వాళ్ళ మనసుని మార్చేలా, వాళ్ళకి నిజ నిజాలు అన్నీ తెలిసేలా, అర్థమయ్యేలా నీ బాబా చేస్తారు కదా. అన్నీ నాకు తెలుసు కాబట్టి మారుస్తాను. నువ్వు ఎంత నిజాయితీగా ఉంటావో, నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, నీ జీవితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఆ భగవంతుడు కూడా నీకు సాయం చేస్తాడు తల్లి. ఇక నువ్వు సంతోషాన్ని వదిలిపెట్టకు, శాశ్వతంగా నీతో పట్టుకో. అదే నీకు జీవితాన్ని మారుస్తుంది. నీ బాబా నీకు చేస్తారా లేదా అని ఇంకా నీకు సందేహముందా? ఇక సందేహపడకు. నేను ఆజ్ఞ ఇస్తున్నాను, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను తల్లి. నీ దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకొని నీ దగ్గరికి వస్తారు. అలానే నువ్వు ఆ సమయంలో బెట్టు చేయకు. వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. నీ జీవితం అందంగా సంతోషంగా ఉంటుంది. వారు నీ యొక్క భాగస్వామి అయినా సరే, నీ యొక్క సంతానమైనా సరే, కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా, బంధువులైనా, చుట్టుపక్కల వాళ్ళైనా, తోబుట్టువులైనా సరే, ఇలా ఎవరైనా సరే తల్లి, బెట్టు చేయకుండా వాళ్ళని ఆహ్వానించు. వాళ్ళ తప్పు తెలుసుకుని వస్తున్నారు, నీ దగ్గరికి చేర్చుకో. నా ఈ సందేశం నీ కంట పడి చెవిన పడింది అంటే అతి దగ్గరలోనే ఆ బంధం నీకు చేరువ కాబోతుంది. నా బిడ్డలకి నేను క్షణం కూడా దూరంగా ఉండనమ్మా. అలా దూరంగా ఉండి నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను చూడలేను. అందుకే నీకు కూడా చెబుతున్నాను, నా బిడ్డల్ని ఎప్పుడూ కూడా నేను తోడుగా నా పక్కనే సురక్షితంగా ఉంచుకుంటాను. నీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను తల్లి. నీ మనసుని మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఆలోచిస్తున్న నీకు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని రకరకాలుగా నిన్ను నిందించి నీ నుండి దూరమైన ఆ బంధం మళ్ళీ చిగురించబోతుంది. నీకు అతి చేరువలోనే ఉంది. కాబట్టి ఇక నేను నీకు చెప్పేది ఒక్కటే తల్లి, ఆ బంధం తన తప్పు తెలుసుకుని నీ ముందుకు వచ్చినప్పుడు బెట్టు చేయకుండా, పాతవి జ్ఞాపకాలు ఏవీ కూడా తవ్వకుండా, గతంలో జరిగిన విషయాలు ఏవీ కూడాను మీరు మళ్ళీ చర్చించకుండా సంతోషంగా ఇక నుంచి కొత్త జీవితాన్ని మొదలుపెట్టమ్మా. ఇదే నేను నీకు ఇచ్చే ఒక చిన్న సలహా తల్లి. నా ఈ సలహాని నువ్వు అర్థం చేసుకుని మనసులో పెట్టుకుని నీ బంధం నీకు దగ్గరయ్యాక నువ్వు ఇలానే ఆచరిస్తే కనుక నీ జీవితం ఇంకా ఇంకా బలపడుతుంది తల్లి. సంతోషంగా ఉండమ్మా. చూడమ్మా, నీ మంచి మనసుకు ఎందుకు చెడు జరుగుతుంది చెప్పు. ఇప్పుడు కాస్త కాలం అటు ఇటుగా ఉంది అంతే. అది నీ తప్పు కాదులే. నువ్వు అన్నీ కూడా నీతిగా నిజాయితీగానే చేస్తున్నావు. కాకపోతే కాలం కాస్త నీకు కఠినంగా ఉంది అంతే. ఇక ఆ రోజుల్ని కూడా నేను మార్చేస్తున్నాను. నీకైన రోజుల్ని నీకు రప్పించబోతున్నాను తల్లి. సంతోషంగా ఉండు.
నువ్వు పైకి ఒకలా లోపల ఒకలా నటించలేక చస్తూ బ్రతుకుతూ ఉన్నావు కదా. అందరి ముందేమో నవ్వుతూ ఉన్నావు, నాలుగు గోడల మధ్య కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నావు. అవన్నీ కూడా నేను చూశాను తల్లి. నలుగురిలో ఏడిస్తే వాళ్ళు ఏమైనా తప్పుగా అనుకుంటారేమో, లేదా నీ బాధను చెబితే చులకనగా చూస్తారేమో, తక్కువ చేసి మాట్లాడతారేమో అని చెప్పి భయపడి ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఆ బాధని నీలోనే పెట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉన్నావు కదా. అది ఎంత కష్టమో నాకు కూడా తెలుసు తల్లి. ఇక ఆ రోజుల్ని మార్చు మార్చబోతున్నాను. బయట ఎవరి ముందైతే నువ్వు నటిస్తూ నవ్వుతూ ఉన్నావో ఇక ఆ నవ్వుని శాశ్వతంగా నీకు చేయబోతున్నాను. నాలుగు గోడల మధ్య కానీ నలుగురిలో కానీ నువ్వు ఎప్పుడూ నవ్వుతూ హాయిగా ప్రశాంతంగా ఉండేలా చేయబోతున్నాను. ఇక నీ పన్ను పనులన్నిటిలో విజయం వచ్చేలా చేయబోతున్నాను తల్లి. నువ్వు ఇతరుల్ని ఎంత మంచిగా చేరదీస్తావో, ఎంత ప్రేమని వాళ్లపై చూపుతావో అంతే ప్రేమను నీకు వాళ్ళు కూడా నీకు అందించేలా చేస్తాను. నీ మంచితనం, నీ గొప్ప మనసు, స్వచ్ఛమైన మనసు అందరూ తెలుసుకునేలా చేస్తాను. అందుకే నీకు ఇక అందరూ దగ్గరవుతారు. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఓటమి ఎదురవుతుందేమో అని భయపడకు బిడ్డా. కొందరు నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకుండా ఉన్నారు. ఆ శిక్ష అనేది వాళ్ళకి నేను వేస్తాను. నువ్వేం చేయనవసరం లేదు. నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళకి నీ బాబా ఏదో ఒకటి చేసే తీరుతానమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే చాలామంది ఓర్చుకోలేక నిన్ను ఎలా ఎలా పడగొట్టాలి అని చెప్పి నీ వెనక పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. అవి కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచు తల్లి. బిడ్డా, లేదంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది. కానీ అలాంటి వాళ్ళని నేను ఊరికే వదలనులే. ఏదో ఒక శిక్ష వేసి దండించే తీరుతాను. నీ బాబా ఉన్నది అందుకే కదా చెప్పు. నీ Sai నీకు అండగా ఉన్నారు కదా. ఎప్పుడూ కూడా నీకు మంచే జరుగుతుంది. మంచే జరగాలి అని నేను ఆశీర్వదిస్తున్నాను తల్లి. నీ Sai శక్తి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటుంది. నేను నీకు తోడుగా ఉండగా నీకు చెడు చేయడం ఎవ్వరి వల్ల కుదరదు. నీ జీవితం మంచిగా ఉంటుంది బిడ్డ. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగించి నీ జీవితాన్ని ఇంకాస్త అందంగా ఆనందంగా ఉండేలా చేస్తాను. ఇక సంతోషంగా ఉండమ్మా. కొందరు నిన్ను చూసి కుళ్ళుకుంటున్నారు కదా, వాళ్ళందరినీ కూడా వదిలేసేయ్. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా నీ జీవితాన్ని ఎలా అందంగా మార్చుకోవాలో నువ్వే ఆలోచించు. చెబుతున్నాను కదా, నీకు దూరమైన బంధం ఖచ్చితంగా నీకు దగ్గర చేస్తాను. ఇక నిశ్చింత హాయిగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు? నీ బాబా వెయ్యి ఏనుగుల బలాన్ని నీకు అందించబోతున్నారు. ఇక ఏమాత్రం కూడా నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏమాత్రం కూడా నువ్వు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు.
నీ బాబా చెప్పినవన్నీ కూడా అర్థమవుతున్నాయి కదా, నీ మనసులో నాటుకుంటున్నాయి కదా. ఇక దిగులెందుకు, అన్నిటినీ విడిచే తల్లి. నీ Sai తండ్రి నీతో పాటే ఉంటారు, ధైర్యంగా ఉండమ్మా. చివరిగా ఒక్క విషయం తల్లి, నీ బంధం అనేది ఎవరైతే ఇప్పుడు నీకు దూరమయ్యారో, అలా ఏ బంధమైతే నీకు ఇప్పుడు దగ్గర అవుతుందో ఆ బంధం నీ దగ్గరకు చేరువయ్యాక ఎవ్వరినీ కూడా మీ ఇద్దరి మధ్యలోకి అస్సలు రానివ్వకు. అంటే మూడో వ్యక్తిని, కుటుంబ సభ్యుల్లో కానివ్వచ్చు, ఎవరైనా సరే ఎవరిని కూడా ఒక మూడో వ్యక్తి మాట కానీ మూడో వ్యక్తిని కానీ మీ ఇద్దరి జీవితంలోకి అస్సలు రానివ్వద్దమ్మా. అలా నువ్వు పొరపాటున రాణించావే అనుకో, ఇక ఆ జీవితం అల్లకల్లోలమైపోతుంది. ఇప్పటి వరకు నువ్వు కోరుకున్న జీవితం అంతా చల్లా చెదురైపోతుంది. ఈ మూడో వ్యక్తి మీ ఇంటిలో అడుగు పెట్టారంటే ఇక లేనిపోని కష్టాలన్నీ కూడా నీ జీవితంలో నువ్వు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. అవన్నీ ఎందుకు చెప్పు తల్లి, ఈ కష్టాలు సమస్యలు మనకెందుకు చెప్పు. జీవితాన్ని నీ బాబా చెప్పినట్లుగా స్వచ్ఛంగా హాయిగా జీవించు చాలు, ఇక అంతా కూడా మంచే జరుగుతుంది. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా చేస్తావు కదా, ఏం చెప్పినా సరే నీకోసమేని గుర్తుపెట్టుకోమ్మా. నీ Sai మాటలను గుర్తుపెట్టుకొని నువ్వు సంతోషంగా ముందుకు వెళ్ళు. నీకు జరగాల్సిన మంచిని నేను ఖచ్చితంగా జరిపించే తీరుతాను. ఇందులో ఎలాంటి మార్పు, ఎలాంటివి సందేహాలు, అపనమ్మకాలు అస్సలు వద్దు. ధైర్యంగా నీ బాబా చెప్పినట్లు చెయ్యి. ఇక నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. సంతోషంగా హాయిగా ఉండు తల్లి, ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈ రోజున బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈ రోజున బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అనుకుంటున్నాను. అలానే బాబాగారు చెప్పింది చెప్పినట్లుగా ఖచ్చితంగా చేస్తారండి. ఏ బంధమైతే మనకి శాశ్వతంగా దూరమైంది అని మనం బాధపడుతూ ఉన్నామో ఆ బంధాన్ని తప్పకుండా మనకి దగ్గర చేస్తారు. అలానే దగ్గర చేయడం పా దగ్గరం చే దగ్గర చేయడంతో పాటునే బాబాగారు ఒక సలహాని కూడా మనకు అందించారు. గతంలో జరిగిన విషయాలు ఏవి కూడా తవ్వద్దు అని. ఎందుకంటే అలా తవ్వితే మళ్ళీ ఆ గొడవ అలానే జరుగుతుంది కదా. గతంలో జరిగిన తప్పునే మనం మళ్ళీ మళ్ళీ చేస్తే ఇక బాబా మనకి ఈ బంధాన్ని దగ్గర చేసి ఏం లాభం ఉంటుంది చెప్పండి, ఆలోచించండి. అందుకే బాబాగారు చెప్పినట్లుగా గతంలో జరిగిన విషయాలు ఏవి కూడా తవ్వకుండా, గతంలో జరిగిన విషయాలు ఏవి కూడా ఇక మనసులో పెట్టుకోకుండా సంతోషంగా బాబా చెప్పినట్లుగా హాయిగా ముందుకు వెళ్ళండి. మీ బంధాన్ని మీకు ఖచ్చితంగా బాబాగారు ఏదో ఒక రోజు దగ్గర చేస్తారు. మన జీవితాన్ని మార్చడానికి, మన సంతోషంగా ఉండడానికే బాబాగారు ఏదో ఒకటి సాయశక్తులా కృషి చేస్తూ ఉంటారన్నమాట.
అదేనండి ఈరోజు ఈ సందేశం అనేది. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే కామెంట్లో ఓం సాయిరామ్ అని చెప్పి షేర్ చేసుకోండి. మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.